అందరికీ నమస్కారం. ఈరోజు Drohi the Criminal cinema motion poster release అవుతుంది. సందీప్ గారు వెరీ మల్టీ ఫ్యాసెటెడ్ పర్సన్. నిరోజ్, దీప్తి వర్మ, షకలక శంకర్, మహేష్ విట్టా ఇలాంటి ఒక మంచి తారాగణంతో విజయదాస్ పెందుర్తి గారు ఈ సినిమాని డైరెక్ట్ చేస్తూ ఒక మంచి థ్రిల్లర్ని తీస్తున్నారని నమ్ముతున్నాను. అదేవిధంగా ఈ సినిమాని నిర్మిస్తున్న రాజశేఖర్ గారిని, శ్రీకాంత్ గారిని, రామ్ గవాస్కర్ గారిని, ఆదిత్య గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ సినిమా ఒక మంచి విజయం సొంతం చేసుకోవాలని, ఇక్కడ పనిచేస్తున్న టీంలో క్యాస్ట్ అండ్ క్రూకి ఇంకా మంచి మంచి అవకాశాలని ఇండస్ట్రీలో నిలదొక్కోవటానికి సహాయ సహకారాలు ఈ సినిమా అందిస్తుందని నమ్ముతూ all the very best to team Drohi the Criminal. All the very best sir.